కురవటం, రైతులందరూ కూడా ఆనందంగా పంటలు వేసుకోవటం. మొదటి పంటలో దాదాపు మన జిల్లాలో నాలుగు వేల కోట్ల రూపాయల టర్నోవర్తో ఈరోజు రైతులందరూ కూడా పంటలు పండించడం, అందరు రైతులందరూ కూడా అభినందనలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈ రోజున నీటి యాజమాన్యానికి అధ్యక్షతలుగా ఎన్నికైనటువంటి సభ్యులందరినీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, కావలి కాలువ గత ఐదు సంవత్సరాల పూడిక ఉన్న కారణాన తొమ్మిది వందల క్యూసెక్కులు ప్రవహించాల్సిన కాలువలో ఆరు వందల యాభై క్యూసెక్కులే నీళ్లే ప్రవహిస్తుంటే రాష్ట్ర ప్రభుత్వం మూడు వందల మూడు కోట్ల యాభై ఎనిమిది లక్షల రూపాయలు నిధులు మంజూరు చేశారు. నిన్నటి రోజున నీళ్లు ఆపిన వెంటనే వర్కులు కూడా ప్రారంభమైనట్టున్నాయి. వాటిని త్వరితగతిన అధికారులందరూ కూడా పూర్తి చేసి మళ్ళా రెండో కారు పంటకు నీళ్లు ఇచ్చేటట్టుగా తొందరగా ఆ వర్కులు పూర్తి చేయాలని అధికారులందరినీ కూడా కోరుకోవడం కూడా జరుగుతుంది. కావలి కాలువ సోమశిల పుట్టుకతో కావలి కాలువ, కానీ కావలి కాలువలో ఐడియా అనేది పేరుందే కానీ అంతా కూడా వెట్లాండే. అక్కడ తెలిసిందల్లా వాళ్ళకి తెలిసిందంతా కూడా వ్యవసాయంలో ఒరేసుకోవడమే తెలుసు తప్ప ఇంకా వేరే మార్గాలు వాళ్ళకి తెలియదు. కైలు కట్టుకున్న కాడి నుంచి గెనాల దగ్గర నుంచి వరికి సంబంధించిన కై మా అమ్మ ఆ కైలు ఉన్నాయే తప్ప వేరే విధంగా లేవు. కాబట్టి పేరుకి ఐడి, కానీ పంటలు పండించే దాంట్లో సోమశిల డ్యామ్ కింద కోవూరు ఎలాగో ఉందో అదేవిధంగా ఈరోజు కావలి కూడా ఎక్కువ వరి పండించేటువంటి జిల్లాలో ఉన్నటువంటి రెండో స్థానంలో కావలి ఉంది. అందుకని మేము అధికారులందరినీ కూడా కోరుకునేది, కావలి కాలువలో ఉన్న మేజర్లు కావచ్చు, మైండ్ ఇరిగేషన్ అటువంటి చెరువులకు సంబంధించినటువంటి అన్ని ప్రాంతాలకి మా రైతులకు నీళ్లు ఇవ్వండి అని చెప్పి సందర్భంగా కలెక్టర్ గారిని మంత్రివర్యులు కూడా కోరుకుంటున్నా. నిన్నటి రోజున ఎంత ఎన్ని ఎకరాలు అయితే పంట పండిందో ఆ అన్ని ఎకరాలు మళ్ళా మా రైతులు పోయటానికి సిద్ధంగా ఉన్నారు. ఒక్క దగదర్తి మండలంలో డిఆర్ ఛానల్కి గతంలో టెండర్లు పిలిచిన కాంట్రాక్టు గత గవర్నమెంట్లో చేయని కారణాన ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ముందుకు వచ్చినందువల్ల అక్కడ ఏడు వేల ఎకరాలకు సంబంధించినటువంటి డిఆర్ ఛానల్, డిఎం ఛానల్ వర్కులు నడు ప్రారంభమైనాయి. కాబట్టి అక్కడ ఒక డిఆర్ ఛానల్ ఐదో నెంబర్ స్లూయిస్ వరకు నీళ్ళిచ్చి అక్కడ క్రాస్ బండ్ వేస్తే కింద కాంట్రాక్ట్ కూడా వర్కులు పూర్తి చేస్తే మళ్ళా రెండో కారు మళ్ళా మొదటి కారు వచ్చే టైంకి ఆ వర్క్ కూడా పూర్తి చేస్తానని కాంట్రాక్టర్ హామీ ఇచ్చాడు. కాబట్టి డిఆర్ ఛానల్ నుంచి కూడా మేము ఈ రోజున ఏడు వేల ఎకరాలు సాక్రిఫైస్ చేయడానికి కూడా సిద్ధపడ్డాం. దీని తరపున మా నియోజకవర్గానికి అంతటికి కూడా నీళ్లు ఇవ్వండి అని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఎన్ఆర్ఐజిఎస్కి సంబంధించి మా అన్నీ కూడా మైనర్ ఇరిగేషన్ సంబంధించినవి కాబట్టి తప్పకుండా ఎన్ఆర్జీఎస్ సద్వినియోగం చేసుకుంటే చాలా కాలువలు మరమ్మతులు జరుగుతాయి కాబట్టి తప్పకుండా దాన్ని మనం సద్వినియోగం చేయడం మంచి ఆలోచన. ఇది రైతులకు చాలా ఉపయోగకరమైనటువంటి ఆలోచన. అయితే ఓఎన్ఎం కింద మా నియోజకవర్గానికి మూడు కోట్లు మంజూరు చేస్తే వీటిని మేజర్లకే పెట్టడం జరుగుతుంది. అయితే ఈరోజు ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంలో నేను అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, మళ్ళా ఓఎన్ఎం మేజర్లకు ఇవ్వడం జరుగుతుంది, ఎప్పుడు కూడా మైనర్లకు అనేది ఇవ్వటం లేదు. కాబట్టి ఈ మూడు కోట్ల రూపాయలు ఎక్కువ అమౌంట్ మైనర్లకు పెట్టి, ఉదాహరణకి కావలి చెరువులో చెరువు అంతా నిండిన తర్వాత మధ్యలో ఉన్న స్లూయిస్ దిగబడిపోతే ఇంజనీర్ అధికారులు ఇంజన్లు పెట్టి చెరువులో ఇంజన్లు పెట్టి పట్టలేసి అవతల కాలువ ఒడ్డుకి నీళ్లు తోలి రైతులకు పంటలు పండించినటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి మిమ్మల్ని అందరినీ కోరుకునేది, మైనర్కి సంబంధించినటువంటి ఎక్కడైతే స్ట్రక్చర్లు డ్యామేజ్ ఉన్నాయో వాటికి మొదటి ప్రాధాన్యత ఇస్తే బాగుంటుంది నా ఆలోచన. అయితే ఓఎన్ఎం అనగానే ఓన్లీ ఎంతవరకు గుర్రపు టెక్క వీటికే పెట్టారని చెప్పి అసలు స్ట్రక్చర్స్ డ్యామేజ్ అయిన దగ్గర మనం వర్క్ పెట్టకపోతే స్ట్రక్చర్స్ ఇబ్బందికరమైన పరిస్థితులు వచ్చినందువల్ల నీళ్లు వచ్చే పరిస్థితి లేకుండా పోతుంది. కాబట్టి ఈ వచ్చినటువంటి నిధులు స్ట్రక్చర్లకి కొంతవరకు కేటాయిస్తే నీళ్లు సాఫీగా జరిగేదానికి ఉంటుంది. కాలువలన్నీ కూడా ఎత్తవరకు అంతా కూడా ఎన్ఆర్జీఎస్ దగ్గర పూర్తి చేస్తే ఎక్కువ ప్రాంతానికి నీళ్లు ఇచ్చేదానికి అన్ని విధాల రైతులకి ఉపయోగకరంగా ఉంటుందని కూడా తెలియజేస్తూ, మాకు నీళ్లు ఇప్పటికే ట్యాంక్స్లో హాఫ్ ట్యాంక్స్ వరకు చాలా చెరువుల్లో ఉన్నాయి కాబట్టి రైతులందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. మే పదో తేదీ కల్లా మనం నీళ్లు ఇస్తానని మనం హామీ ఇస్తే రైతులందరూ కూడా ఇప్పటి నుంచే నారుమళ్ళకు సంబంధించినటువంటి విత్తనాలు కొనుక్కోవాలి, వాళ్ళు ఎక్కడెక్కడ వేసుకోవాలో ఒక నిర్ణయానికి రావాలి, ఎక్కడెక్కడ కాలువలు మరమ్మతులు పూర్తయితే మనకు నీళ్లు సఫిషియెంట్గా వస్తాయనే నమ్మకం వాళ్ళలో కలగాలి. అందుకని ఇప్పుడు తెలిసినటువంటి మూడు కోట్ల రూపాయల వర్కులు కూడా వాటర్ యూజర్స్ అసోసియేషన్స్కి ఇచ్చి గవర్నమెంట్ నుంచి ఆఫ్ the రికార్డులో మొత్తం అందరికీ కూడా నివేదికలు వచ్చినాయి కాబట్టి రేపటి నుంచే రేపు మే పదో తేదీ నీళ్లు ఇచ్చే లోపలే ఆ వర్కులన్నీ పూర్తి చేసి రైతులు రెండో పంటకు నీళ్లు ఇచ్చేదానికి అధికారులు ఇప్పుడే వాటర్ యూజర్స్ అందరికీ డైరెక్షన్ ఇస్తే ఎవరి పరిధిలో వాళ్ళు వర్కులు పూర్తి చేస్తే రేపు ఈ రబీ అంతా కూడా యథేచ్ఛగా పనులు పూర్తవుతాయి. అదేవిధంగా రైతులు కూడా పంటలు పండించుకోవడానికి అవకాశం ఉంటుంది. గవర్నమెంట్ నుంచి జీవోలు రావటం, వచ్చిన తర్వాత మళ్ళీ మీరు టెండర్లు పిలవటం, తర్వాత లేదా ఓఎన్ఎం కింద నామినేషన్లు గీయటం, ఈ లోపల నీళ్లు వచ్చేయటం, వాటిని ఏదో చిన్న చిన్నగా కలిపెట్టేసి కంప్లీట్ అయిపోయింది అనిపించడం, తర్వాత మీరు ఎంబుక్కలు చేయడం కాకుండా ఈ నెల రోజుల కాలంలోనే అది అన్ని పూర్తి చేస్తే రైతులకు ఎక్కువగా ఉపయోగం ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా గౌరవ కలెక్టర్ గారిని, మంత్రివర్యులు కూడా కోరుకుంటూ దానికి సరైనటువంటి ఆన్సర్ కూడా మీరు ఇచ్చి వాటర్ యూజర్స్ అందరి చేత వర్కులు ప్రారంభించేటట్టు చేయమని చెప్పి మీ ద్వారా కోరుకుంటున్నాను. Thank you.